హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం రెండు మహేంద్రా XUV five హండ్రెడ్లు అయితే తీసుకురావడం జరిగింది. W ten top end variant అండి. రెండు కార్లు కూడా సన్ రూఫ్ కార్లు, రెండింటికి కూడా ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఈ కార్లు అయితే వస్తాయండి. రెండు కూడా W ten top end variants అండి. రెండు కూడా ఢిల్లీ కార్లు అండి. ఢిల్లీలో ఉన్నాయి. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ రెండు కార్లు కూడా ఒకటే కుటుంబంలో అన్న తమ్ముళ్ళ కార్స్ అండి. ఒకేసారి రెండు వేల పదహారులోనే రెండు కొన్నారు. ఈ రెండు వీళ్ళు కూడా మళ్ళీ ఒకేసారి అమ్ముతున్నారు. మళ్ళీ రెండు కార్లు కొత్త కార్లు సెవెన్ డబల్ ఓలు అయితే తీసుకుంటారండి. రెండు కూడా చాలా అంటే చాలా తక్కువ తిరిగినటువంటి కార్లు. ఒకటి వచ్చేసి నలభై వేల కిలోమీటర్లు తిరిగింది, ఒక కారు వచ్చేసి నలభై ఏడు వేల కిలోమీటర్లు అయితే తిరిగినటువంటి కార్లు అండి. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఫైనల్స్లో అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి అయితే కారు అయితే ఇస్తారు. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో కార్ బజార్ అయితే ఉందండి. ఇక మా డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే మోడల్ విషయంలో రెండు వేల పదహారు మోడల్ అండి. రెండు వేల ముప్పై ఒకటి దాకా రెండు కార్ల ఆర్సీ వ్యాలిడిటీలు అయితే ఉన్నాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఈ కారు నలభై వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. నెంబర్ ప్లేట్ చూసుకోవచ్చు. అలాగే ఈ కారు చూసుకున్నట్లయితే నలభై ఏడు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్. రెండింటికి కూడా షోరూమ్ ట్రాక్లు అయితే ఉన్నాయండి. రెండు కూడా డీజిల్ కార్లు అండి. రెండు కూడా మాన్యువల్ గేర్స్ అండి. రెండింటికి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్స్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్స్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే రెండు కార్ల ఇంజన్లు ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉన్నాయి. అలాగే రెండు కార్ల సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. గేర్ బాక్స్ పర్ఫెక్ట్ గా ఉంది. రెండు కార్లకు కూడా ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ విషయంలో ఈ కారు టైర్స్ చూసుకున్నట్లయితే నాలుగు టైర్స్ అరవై నుంచి డెబ్బై శాతం ఉన్నాయి. స్టెప్ని అన్యూజ్ అండి. అలాగే ఈ కారు చూసుకున్నట్లయితే నాలుగు నాలుగు టైర్స్ కూడా ఎనభై నుంచి తొంభై శాతం అయితే ఉన్నాయి. స్టెప్ని అన్యూజ్ అండి. రెండు కార్లు కూడా మైలేజ్ వన్ లీటర్ డీజిల్కి హైవే మీద దాదాపుగా పదిహేను నుంచి పదహారు మధ్యలో మైలేజ్ అయితే వస్తుంది. ఫ్రంట్ వీల్ డ్రైవ్ డ్రైవ్ కాబట్టి మంచి మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి రెండు కార్లకి. అలాగే రెండు కార్ల మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో అయితే ఉన్నాయండి. రెండింటి ఏసీ మంచి వర్కింగ్లో ఉంది, మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. రెండు కార్లకు పవర్ స్టీరింగ్స్ అయితే ఉన్నాయి. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio controls, Bluetooth controls, voice command controls ఉన్నాయండి. మంచి వర్కింగ్లో ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్స్ కూడా అయితే ఉన్నాయండి. అలాగే నాలుగేటి నాలుగు పవర్ విండోస్ రెండు కార్లకు కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయి. రెండు కార్లకి సెంట్రల్ లాకింగ్ ఉంది. టూ కీస్ అయితే స్మార్ట్ సెన్సార్ కీస్ అవైలబుల్గా అయితే ఉన్నాయి రెండు కార్లకి. అలాగే సేఫ్టీ విషయంలో రెండు కార్లకి ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. ఎనిమిది ఎనిమిది రెండింటికి కలిపి పదహారు, అంటే ఇది దీనికి ఎనిమిది దీనికి ఎనిమిది అయితే ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. రెండు కార్లకి reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే రెండు కార్ల సీట్ కవర్స్ వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, లెదర్ సీట్ కవర్స్. ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే రెండు కూడా పెరల్ వైట్ అండి. కారు కలర్స్ చూసుకున్నట్లయితే రెండు కూడా పెరల్ వైట్ కలర్స్ అండి. రెండు కార్లు కూడా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. Non accident car, direct owners దగ్గర నుంచి తెచ్చి కార్లు అయితే పెడుతున్నాను. మైనర్గా అటుపక్క కాడికి లైట్గా చిన్న చిన్న ఈ బంపర్ల స్క్రాచెస్ ఉన్నాయి, అవన్నీ కూడా రిమూవ్ చేసి ఇవ్వటం అయితే జరిగింది. ఈ కారుకి అయితే ఏమి హెవీగా అయితే ఏం స్క్రాచెస్ లేవండి. మైనర్ చిన్న చిన్న స్క్రాచెస్ అంటే కామన్ అండి. రెండు కార్లు చూసుకున్నట్లయితే బాడీ పరంగా వందకి వంద శాతం ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. రెండు కార్ల పిల్లర్స్ ఈ కారుకి ఆ కారుకి ఎనిమిది ఎనిమిది మొత్తం దాదాపుగా పదహారు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే రెండు కార్ల యాప్రాన్స్ కంపెనీ పేస్టింగ్తో పంచింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. ఫ్రంట్ ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు కార్ల లెగ్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రేడియేటర్ పట్టీస్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. డోర్కి వచ్చేటటువంటి పేస్టింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్స్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ రెండు కార్లు కూడా నాన్ యాక్సిడెంట్ కార్లు అండి. అలాగే ఇన్సూరెన్స్ విషయంలో ఈ రెండు కార్లకు కూడా థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉన్నాయండి. రెండు కార్ల మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్లు అయితే లేవు. రెండు కార్ల పేపర్స్ అన్ని కూడా ఫోర్స్లో ఉన్నాయి. ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే ఈ రెండు కార్ల కాస్టులు చూసుకున్నట్లయితే ఏడు లక్షల నలభై ఐదు వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. రెండు కార్లు కూడా చెప్తానికి ఏడు లక్షల నలభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు ఈ రెండు కార్లు. ఇవి ఫిక్స్డ్ రేట్లు అయితే కాదు, ఈ రెండింటికి కూడా కొద్ది బార్గెనింగ్ అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, సింపుల్గా చూడొచ్చు. మొదటిగా చూసుకున్నట్లయితే నలభై వేలు తిరిగినటువంటి కారు, రెండు వేల పదహారు car, Mahindra X U V five hundred. Head lamps వందకు వంద శాతం ఉన్నాయి. ఇవి లైట్గా స్క్రాచెస్ ఉన్నాయి కదా, టచ్అప్ చేసి ఇస్తానండి. మీకు పంపించేటప్పుడు ఇవేమి ఉండవు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి కారు. బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెన్స్ అయితే లేవు. వందకు వంద శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి ఉన్నాయండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే అరవై డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చూడొచ్చు, కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఫుట్ రెస్ట్ కూడా అయితే ఉంది. అలాగే ఫుట్ బోర్డు ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఎక్కడ డోర్ పేస్టింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే టైర్ చూడొచ్చు, అరవై డెబ్బై శాతం ఉంది. అలాయ్ వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్, బంపర్, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే స్టెప్ని వందకు వంద శాతం అయితే ఉంది. అలాగే డిక్కీ స్పేస్ చూడొచ్చండి. అలాగే ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెన్స్ అయితే లేవు. కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక చూడొచ్చు, అరవై డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. సీ బానెట్ కోలవై సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. లెదర్ సీట్ కవర్స్, వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. రెండు కార్ల సన్ రూఫ్స్ కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ నాయిస్ అయితే రావట్లేదు. ఆడియో బ్లూటూత్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే రీడింగ్ నలభై వేల కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ పరంగా ఎనిమిది air bags, A B S, reverse camera, reverse parking sensors, A C మంచి వర్కింగ్లో ఉంది. గేర్స్ కూడా చాలా స్మూత్గా అయితే పడుతున్నాయండి. చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి.
అలాగే సన్ రూఫ్ ఉందండి ఈ కారుకి. సన్ రూఫ్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు క్లోజింగ్లో, ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ. అలాగే చూసుకున్నట్లయితే ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్స్ అయితే ఉన్నాయి. మొత్తం కంపెనీ లేబుల్స్తో ఈ కార్ అయితే ఉందండి. యాప్రాన్స్ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూడొచ్చు, ఎక్కడ ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ ఆయిల్ లీకులు అయితే లేవు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. అలాగే బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే రెండు వేల పదహారు కారు, నలభై ఏడు వేల కిలోమీటర్లు తిరిగింది. ఈ కారు చూసుకున్నట్లయితే కారు నెంబర్ చూడొచ్చు. బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ వందకు తొంభై నుంచి వంద శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎనభై తొంభై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫుట్ బోర్డ్ అయితే ఉందండి. అలాగే కారు యొక్క చూడొచ్చు, లెఫ్ట్ రైట్ సైడ్ లుక్ అండి. లెఫ్ట్ సైడ్ లుక్, లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే ఎనభై తొంభై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వెనకాల సేఫ్టీ విషయంలో రెండు కార్లకు కూడా బంపర్స్ అయితే ఉన్నాయి. వెనకాల డిక్కీ కానీ టైల్ ల్యాంప్స్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. డిక్కీ స్పేస్ చూడొచ్చండి. కార్తో వచ్చినటువంటి ప్లాస్టిక్ కవర్స్ ఇంకా అంతే ఉన్నాయండి. అలాగే సీట్ కవర్స్ కూడా ఎనభై తొంభై శాతం అయితే ఉన్నాయి. టూల్ కిట్ టూల్ కిట్ ఇంతవరకు యూజ్ చేయలేదండి. అలాగే ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం స్టెప్ టైర్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. తొంభై నుంచి వంద శాతం టైర్ ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. సీట్ కవర్స్ చూడొచ్చు, ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎనభై నుంచి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది. రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూడొచ్చు, రిక్వెస్ట్ సెన్సార్స్ వస్తాయి, ఫోల్డబుల్ మిర్రర్స్ వస్తాయి. మొత్తం డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్స్ అయితే ఉన్నాయి. అలాగే మీకు మొత్తం కూడా చూడొచ్చు, లేబుల్స్తో మొత్తం స్టిక్కర్స్తో మీకు కార్ అయితే ఉంది. చూడొచ్చు, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అయితే ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే audio Bluetooth controls, voice command controls, cruise controls అయితే ఉన్నాయి. నలభై ఏడు వేల కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే సేఫ్టీ విషయంలో ఎనిమిది air bags, A B S, reverse camera, reverse parking sensors, A C మంచి వర్కింగ్లో ఉంది. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయండి. అలాగే రివర్స్ కెమెరా కూడా అయితే ఉంది. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు. సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్గా సన్ రూఫ్ అయితే ఉందండి. చూడొచ్చు, సీట్ కవర్స్ ఎనభై తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. నాలుగు పవర్ విండోస్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే యాప్రాన్స్ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్, అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ఏబిఎస్ అయితే ఉంది. అలాగే మొత్తం కూడా ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. బై బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇంజన్ యొక్క నాయిస్ నెంబర్ వన్గా అయితే ఉంది. రెండు వేల పదహారు కారు. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఏడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు, సారీ ఏడు లక్షల నలభై ఐదు వేల రూపాయలు, ఏడు లక్షల నలభై ఐదు వేల రూపాయలు. రెండు కార్ల కాస్ట్లు ఫిక్స్డ్ రేట్లు కాదు, బార్గెనింగ్లు అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వీడియో కూడా నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాను. అందరికీ బాయ్, జై హింద్.